Hello friends, welcome back to our channel. గత కొన్నేళ్లుగా భారతదేశంలో ఉపాధి పొందుతున్న వారి సంఖ్య వేగంగా పెరిగింది. కొనుగోలు శక్తి పెరగడంతో మధ్యతరగతి ప్రజలు కార్ల వైపు మొగ్గు చూపుతున్నారు. దేశంలో బడ్జెట్ కాంపాక్ట్ ఎస్యూవీ కార్లకు భారీ డిమాండ్ కనిపించడానికి ఇదే కారణం. ఈ మార్పును చూసి చాలా కార్ల కంపెనీలు పది లక్షల లోపు బడ్జెట్తో కార్లను మార్కెట్లోకి విడుదల చేశాయి. మీ బడ్జెట్ పది లక్షల కంటే తక్కువగా ఉంటే ఇక్కడ మేము మీకు ఒక ఎస్యూవీని తెలియజేస్తున్నాం. ఇందులో మీరు మెరుగైన ఇంజిన్ పవర్తో పాటు బడ్జెట్ కారులో ఉండాల్సిన అన్ని ఫీచర్లను పొందుతారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కొత్త మారుతి సుజుకి బ్రెజా మార్కెట్లో రిలీజ్ అయింది. ఇది శ్రామిక ప్రజలకు సరైన ఎస్యూవీ. ఇందులో ఒకటి పాయింట్ ఐదు litre smart hybrid petrol engine కలదు. ఇది one nought three B H P power, one three seven N M torque ఉత్పత్తి చేస్తుంది. ఇంజిన్ని five speed manual, five speed automatic gear బాక్స్తో జత చేశారు. కంపెనీ మాన్యువల్ ట్రాన్స్మిషన్లో సీఎన్జీతో కూడా అందిస్తుంది. మైలేజ్ పరంగా కూడా బ్రెజా మిమ్మల్ని నిరాశపరచదు. కంపెనీ ప్రకారం బ్రెజా యొక్క ఆటోమేటిక్ వేరియంట్ పంతొమ్మిది పాయింట్ ఎనిమిది కేఎంపీఎల్ మైలేజ్ని ఇస్తుంది. సిఎన్జీలో దాని మైలేజ్ ఇరవై ఐదు కిలోమీటర్లు. ఫీచర్ల పరంగా మారుతి బ్రెజా దాని విభాగంలో అత్యంత అప్డేటెడ్ ఫీచర్లతో ఉంది. కంపెనీ దీనికి తొమ్మిది అంగుళాల Smart Pro Plus touch screen infotainment సిస్టమ్ను అందించింది. ఇది ఆండ్రాయిడ్ ఆటో, యాపిల్ కార్ప్లే కనెక్టివిటీతో వస్తుంది. ఇది కాకుండా four speaker sound system, three sixty degree camera, wireless phone chargers, single pane sun roof, ambient lighting వంటి అనేక ఫీచర్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. మారుతి బ్రెజా ధరలు ఎనిమిది పాయింట్ రెండు తొమ్మిది లక్షల నుంచి ప్రారంభమవుతాయి. టాప్ మోడల్ ధర పదమూడు పాయింట్ తొమ్మిది ఎనిమిది లక్షల వరకు ఉంది. Brezza Hyundai Venue, Kia Sonet, Mahindra X U V three hundred, Tata Nexon, Renault Kiger, Nissan మ్యాగ్నైట్లతో పోటీ పడుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ కార్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.